ktr గారు మైక్ పట్టుకుంటే చాలు, ఆయన మాట్లాడే మాటలు, ఆయన వ్యవహరించే శైలి గురించి నాకు భయం అవుతుంది, బాధ అనిపిస్తుంది ఆయన చూస్తే. ఎట్లా త్వరలో ఒక రెండేళ్లలో ప్రభుత్వాన్ని పడగొడతా అంటాడు, త్వరలో ముఖ్యమంత్రి అవుతా కేసీఆర్ గారు అంటాడు. కరెక్టే, చేయండి. రేపు జరగబోయే ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరుగుతున్నాయి, అక్కడ ముఖ్యమంత్రిని చేయండి. లేకపోతే మహారాష్ట్రలో ఎలక్షన్ జరగబోతున్నాయి, అక్కడ ముఖ్యమంత్రిని చేయండి. లేకపోతే ఎక్కడ పక్కన ఏ రాష్ట్రాల్లో, కేరళలో భారతీయ రాష్ట్ర సమితి కదా, మీ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు భారతదేశంలో ఏ రాష్ట్రం నుంచి అయినా ముఖ్యమంత్రి అవడానికి అర్హత ఉంది, ఆయన కావాలి, మీరు పోరాడాలి, మీరు పార్టీ భారతీయ భారతీయ రాష్ట్ర సమితి భారతదేశ వ్యాప్తంగా బలపడాలని కోరుకుంటున్నా. అట్లాగే నలుగురు ఎమ్మెల్యేలు వచ్చి ముఖ్యమంత్రి గారిని కలిస్తే ఉలిక్కిపడి నిద్రపోకుండా ఆగమాగమైపోయి అసలు ఏదో కొంపలు విరిగిపోయినట్టు ఎందుకు సార్ అంతా వాళ్ళని మానసికంగా హింసించి ప్రెస్ మీట్లు పెట్టించి మీరు స్క్రిప్ట్ రాసిచ్చి దాన్ని చదవండి అని చెప్పించారు. వాళ్ళు ఒక రెండు లక్షల మందికో రెండున్నర లక్షల మందికో ఓట్లే ఒక ప్రతినిధిగా ఉన్నప్పుడు వాళ్ళ సమస్యలు ముఖ్యమంత్రి గారిని కలిసి చెప్పుకోవద్దా? ముఖ్యమంత్రి గారిని కలవద్దా? ఇది ప్రజాస్వామ్యం కాదా? ఎక్కడ పోతున్నారు సార్ మీరు? ఎందుకంత భయపడతారు? అంత బంధించి బర్రెలు కట్టేసినట్టు కట్టేపించుకొని మీ చెప్పు చేతుల్లోనే మీ ఇంకా మీ ఇంకా మీ చెప్పు చేతుల్లోనే రాష్ట్ర ప్రజలు ఉండాలని జనాన్ని అందరినీ ఊరికి ఊరికే అది చేస్తాం, ఇది ఇవ్వకుంటే ఇది చేస్తాం, తిరగబడతాం, ఎగబడతాం, కోస్తాం, నరికేస్తాం, ఏందేందో మాట్లాడతారు. ఎందుకు సార్ ktr గారు మీరు దయచేసి మాట్లాడకండి సార్ అట్లా. ఇది ప్రజాస్వామ్యం. ఇప్పుడు ఆ congress party తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది. గౌరవనీయుల ముఖ్యమంత్రి revanth reddy గారు, మా మంత్రివర్గం అందరూ బ్రహ్మాండంగా చేస్తున్నారు. జరుగుతున్న పనులు నలభై ఐదు నలభై ఆరు రోజుల్లోనే ఇది కుంపలారిపోయినట్టు రోజు ప్రెస్ మీట్, రోజు ప్రెస్ మీట్, గూగుల్ పే చేయటం, ప్రెస్ మీట్ పెట్టడం, గూగుల్ పే చేయటం, ప్రెస్ మీట్ పెట్టడం, ఇది కాదు సార్. ఎట్లా ప్రజలకు ఏం చేయాలి? మీరు చేసిన తప్పులేంది? మీరు ఎందుకు ఓడిపోయారు? కొద్ది పర్సెంట్ తోనే ఓడిపోయి ఉన్నారు. మీరు గెలిచింది చాలా పెద్ద పర్సెంట్ తో గెలిచారా సార్ ఇంతకు ముందు మీరు ఎప్పుడన్నా? ఫస్ట్ టైం మీకు అరవై రెండు సీట్లు వచ్చినాయి సార్. అరవై రెండు అరవై రెండు సీట్లతో మీరు అందరినీ లాగు మీరు అందరినీ అభివృద్ధి పేరుతో, ఇప్పుడు నేను మిమ్మల్ని ఏమన్నా అభివృద్ధి పేరుతో, రాష్ట్రాన్ని అభివృద్ధి పేరుతో మా congress ఎమ్మెల్యేలందరినీ, అప్పటి తెలుగుదేశం ఎమ్మెల్యేలందరినీ కూడా మీ చెంతనే చేసుకున్నారు. మేమందరూ ప్రతిపక్షాలందరూ అడిగితే ఇది అభివృద్ధి, అభివృద్ధి పేరుతో రావాలి, దీన్ని అందరూ ఆమోదించాలి, దీన్ని అందరూ దీన్ని సమ్మతించాలి అని మీరు మాట్లాడారు. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఎలక్షన్ చేయడం జరిగింది. మాకు అప్పుడు మేము ఓటమి చెందాం. మా ఎమ్మెల్యేలందరినీ కూడా అదే రిపీట్ చేశారు, అభివృద్ధి పేరుతో అభివృద్ధి చేస్తున్నాం, మీ ఎమ్మెల్యేలు తీసుకొస్తున్నాం అని మమ్మల్ని ప్రతిపక్ష హోదా లేకుండా కూడా చేశారు మీరు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి సార్. మీకు ఒక న్యాయం, మీరు చేస్తే సంసారం, మేము చేస్తే తప్ప. మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? మేము ఇప్పుడైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పోస్ట్ ఖాళీగా లేదు. ఐదేళ్ల తర్వాత ఎలక్షన్లు వస్తాయి. ఇంకో పదేళ్ల వరకు congress ప్రభుత్వం ఉంటుంది. మాకు ఇందులో ఏమాత్రం డౌట్ లేదు. మీకేమన్నా అంతగా ముఖ్యమంత్రి కావాలి, అర్జెంట్ గా పదవులు చేపట్టాలి, రాష్ట్రాన్ని అది చేయాలి ఇది చేయాలనుకుని ఉంటే మీరు వేరే రాష్ట్రాలకు వెళ్ళి కొత్తగా brs party కదా, భారతీయ రాష్ట్ర సమితి కాబట్టి మీరు ఎక్కడైనా ఇంప్రూవ్ చేసుకోండి, డెవలప్ చేసుకోండి, పనిచేయండి. కానీ ఇక్కడ మాకు చాలా పనులు ఉన్నాయి. అవినీతి మొత్తం ఒక్కొక్కరు తిమ్మింగళాలు, ఒక్కొక్క ఒక చిన్న ఆఫీసరు మీకే మీ చెప్పు చేతుల్లో ఉన్న ఒక చిన్న ఆఫీసర్ని పట్టుకుంటేనే ఒక వెయ్యి కోట్లు వచ్చినాయి. ఇవాళ వెయ్యి కోట్లు, ఇట్లాంటి వెయ్యి కోట్లు అన్ని రికవరీ చేసి పేద ప్రజలకి, తెలంగాణలో ఉన్న పేద ప్రజలకు పంచండి సార్ అని గౌరవ ముఖ్యమంత్రి గారిని చేతులెత్తి నమస్కరిస్తున్నా. సార్, ఇట్లాంటి చాలా తిమింగలాలు ఉన్నాయి, పెద్ద పెద్ద సొర చేపలు ఉన్నాయి. ఈ చేపలను పట్టండి సార్. పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారు. ఈ హైదరాబాద్ చుట్టుపక్కలే చాలా పెద్ద పెద్ద పదవులు చేసిన అందరూ పట్టుకుంటే దాదాపు మీకు పదివేల కోట్లు వస్తే చాలా రైతు బంధు ఇంకో బంధు వెళ్ళిపోద్ది మనకి.